Audio Jungle.
నమస్తే, నేను vishnu nagireddy. లైవ్ వస్తుంది కదా, రైట్. నిన్న శ్రీ పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా జనసేన పార్టీ కమిటీలు రిలీజ్ చేశారు. ముందుగా మహిళలు ఉన్న కమిటీలను రిలీజ్ చేశారు. ఆ కమిటీలను ప్రకటించడం జరిగింది. ఆ కమిటీల్లో నేను చూసినంత వరకు గట్టిగా కనీసం మూడు నుంచి నాలుగు సంవత్సరాలు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళల్లో దాదాపుగా ప్రతి ఒక్కళ్ళకి స్థానం కల్పించారు. మంచి మంచి స్థానాలు ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా నేను మీ అందరికీ కంగ్రాట్స్ చెప్తా ఉన్నాను. అలాగే మనకు ఒక పదవి వచ్చినప్పుడు, ఒక స్థాయి వచ్చినప్పుడు మనకి తెలియకుండా మనలో ఎంతో కొంత పెరిగిపోతూ ఉంటాయి కొన్ని, అంటే ఆ పేర్లు అనకూడదు కానీ చెప్తున్నాను. అలాంటివి పెరగనీయకుండా మనం ఎంత తక్కువగా అందరినీ కలుపుకొని వెళ్ళి మన పార్టీ ఇది, మన మనుషులు, మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఈరోజు ఇంత పెద్ద స్థాయి వచ్చింది మనకి పవన్ కళ్యాణ్ గారి వల్ల అవ్వచ్చు, జనసేన పార్టీ వల్ల అవ్వచ్చు అని ఒక్కటి గుర్తుపెట్టుకొని డౌన్ టు ఎర్త్, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలని, మీరు అందరూ మంచి స్థానాలకు వెళ్ళాలని. ఎందుకంటే మిగతా నేను చెప్తా అది కూడా, మీరందరూ నిజంగా చాలా కష్టపడ్డారు. మూడు నాలుగు సంవత్సరాల నుంచి కష్టపడిన ప్రతి ఒక్క సోదరి సోదరి మనకి ఈ రోజున ఇంత మంచి అవకాశాన్ని శ్రీ పవన్ కళ్యాణ్ గారు కల్పించారు. దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఎక్కడా తల పైకి చూడకండి. తల అంటే నెత్తిన పెట్టుకొని చూడద్దు, ఏదో అంటారు కదా కళ్ళు నెత్తిన పెట్టుకోవద్దు, అలాంటివి మాత్రం లేకుండా, తల పొగరు లేకుండా డౌన్ టు ఎర్త్, తగ్గి అణిగి మణిగి ఉండి అందరినీ కలుపుకెళ్ళండి. మీరు నిజంగా ఇంకా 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 మంచి స్థానాలకు వెళ్తారు. ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున పేరు పేరున నిజంగా మీ అందరికి కూడా నేను కంగ్రాట్స్ చెప్తా ఉన్నాను. ఆల్ the best అండి మీ అందరికీ, మా ప్రతి ఒక్క జన సైనికురాలికి, వీర మహిళలకి అందరికి కూడా ఆల్ the best. మంచి మార్గంలో మీరు ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని మీ సోదరుడిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా. చాలా ఆనందంగా ఉంది ఇక్కడ మీరు చూస్తే వైసీపీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, ఎంత బాధపడుతున్నారు తెలుసా ఈ రోజున? ఎందుకు బాధపడుతున్నారంటారా? ఎందుకు బాధపడుతున్నారు తెలుసా అండి? అరే మనం ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా, ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మా చీరాల్లో, అంటే నేను ఇవాళ చీరాల్లో ఉండకపోవచ్చు కానీ పుట్టి పెరిగింది చీరాలే కదా. మా ఆంటీ ఒక ఆవిడ ఉంటుంది, తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ ఆవిడ.
కల్లగుంట అంజిమ్మ నా చిన్నప్పటి నుంచి కౌన్సిలరేనండి. అక్కడి నుంచి ఇంతవరకు పైకి రాలే ఆవిడ. ఎంత కష్టపడుతుంది ఒక మహిళగా, ఎంతో కష్టపడుతుంది పాపం. ప్రతి దానికి వెళ్తుంది, ఎవరికి కష్టం వచ్చినా వెళ్తుంది. నేను ఉన్నానని చెప్పి కోర్టుల చుట్టూరు, పోలీస్ స్టేషన్ చుట్టూరు, ఎవరికి ఏ పని కావాలని వెళ్తుంది. కానీ కౌన్సిలర్ స్థాయి నుంచి ఈరోజు ఒక్క అడుగు కూడా ఆవిడ ముందుకు వేయలేదంటే ఆ పార్టీలో ఎందుకు వేయలేరంటే డబ్బు ఉండాలా. కనీసం ఆవిడ మున్సిపల్ చైర్మన్ పదవిని అధిరోహించాలంటే అలాంటి వ్యక్తులు కనీసం రెండు మూడు కోట్ల డబ్బు ఖర్చు పెట్టే స్థాయి వాళ్ళకు ఉండాలా, లేకపోతే లేదండి ఇప్పుడున్న ప్రజెంట్ పాలిటిక్స్. కానీ అలాగే మిగతా పార్టీల్లో చూడండి, సోషల్ మీడియాలో అవ్వచ్చు, గ్రౌండ్ లెవెల్లో అవ్వచ్చు, ఎంతోమంది కష్టపడుతూనే ఉన్నారు, సంవత్సరాల తరబడి కష్టపడుతూనే ఉన్నారు. ఒక్కళ్ళకన్నా ఈ స్థాయి హోదా వచ్చిందా? ఇప్పుడు ఎగ్జాంపుల్ మన వాళ్ళు చూసుకోండి, అమ్మాయి సిఏ చదువుతూ ఉందంట, వీర మహిళ చైర్మన్గా చేశారు తన్ని. చూడండి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అమ్మాయి వీర మహిళా విభాగం చైర్మన్గా చేశారు. అది ఎంత మంచి పదవి వచ్చిందండి. నార్మల్గా వేరే పార్టీల్లో ఉంటే వస్తుందా? అలాగే నాకు తెలిసి అంటే నన్ను కలిసిన మా నాకు చెల్లి లాంటిది మన జరీనా, జరీనాకి వైస్ చైర్మన్గా ఇచ్చారు. అలాగే వైస్ చైర్మన్ ప్రతి ఒక్కరికండి, నేను ఊరికే ఒకటి రెండు పేర్లు చెప్తున్నా, మిగతా వాళ్ళు ఫీల్ అవ్వద్దు. అలాగే మా బార్ మా బాపట్ల పార్లమెంట్, ఎందుకంటే నేను అక్కడే మనిషిని కాబట్టి బాపట్ల పార్లమెంట్కి కో కన్వీనర్గా మన గోపాలం లక్ష్మీకళ గారిని, ఇంకా చాలామందికి అందరికి ఇచ్చారు పదవులు. వైస్ చైర్మన్ మన ప్రియా సౌజన్య గారికి, నేను ఆ పేర్లన్నీ చూసి చెప్పాలి. సో ఎవరెవరు ఉన్నాయి ఏంటి అనేది చెప్తాను, తప్పకుండా ఒక వీడియోలాగా పెడతాను. ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. మీ అందరూ కూడా మంచిగా ముందుకెళ్ళండి, మిగతా పార్టీల్లో రావండి అవకాశాలు ఇలాగా. నేను ఒకటి అనుకున్నా ఫస్ట్లో, మన పార్టీలో కూడా వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళతో లాబీయింగ్లు చేసే వాళ్ళకే ఇస్తారేమో నేను కూడా అనుకున్నా. అక్కడ నిజంగా చెప్తున్నా, నా అభిప్రాయం కూడా తప్పు అయింది. కష్టపడేవాడికి నాలుగేళ్ళు ఐదేళ్ళ నుంచి కష్టపడే వాళ్ళకి పదవులు ఇచ్చారు, కొంతమందికి రాకపోయి ఉండొచ్చు. దయచేసి దయచేసి మీరందరూ కూడా నిరుత్సాహపడద్దు, మీ పని మీరు చేయండి, మేము ఉన్నాం మీ వెనకాల. మీ అందరికి కూడా తప్పకుండా మంచి పొజిషన్స్ వస్తాయి, తప్పకుండా మంచి పొజిషన్స్ వస్తాయి, మేము ఉన్నాం మీ వెనకాల. తప్పకుండా మాట్లాడి ఎవరెవరు కష్టపడుతున్నారు వాళ్ళకి అక్కడ ఈ పరిస్థితుల వల్ల రాలేదు, దయచేసి వేరే స్థానాలు కల్పించండి అని కూడా మేమందరం మాట్లాడతాం. మీరెవరు కూడా కంగారు పడద్దు, నిరుత్సాహపడద్దు, బాధ్యతగా ఇదే ఆనందంతో ముందుకెళ్ళండి. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఒక సాధారణమైన మహిళలు ఈ రోజున చైర్మన్లుగా, వైస్ చైర్మన్లుగా రాష్ట్రాలకి ఉండటం అంటే, అంటే ఒక పార్టీకి సంబంధించి నిజంగా వేరే పార్టీల్లో జరుగుతుందా అండి? ఆ పొజిషన్స్ రావాలంటే కనీసం వాళ్ళు ఒక పది పదిహేను కోట్లు ఖర్చు పెట్టే స్తోమత ఉంటే తప్ప అవి రావండి. మాటల్లో కాదు జనసేన అని చేతల్లో చూపించారు. మీరందరూ ఒప్పుకొని తీరాలి, నిజంగా ఒప్పుకొని తీరాలి. యా శివప్రియ, ప్రియారాణి, కంగ్రాట్స్, నీకు కూడా మంచి పొజిషన్ వచ్చింది, వెరీ గుడ్. పైన చూడకుండా తగ్గి ముందుకెళ్ళండి. అందరూ కూడా ఎంత తక్కువగా అందరిని కలుపుకెళ్తే కళ్యాణ్ గారి భావజాలం అదేనండి. సాధారణమైన వాళ్ళు అందరూ కూడా రాజకీయాలు ఇష్టం ఉన్న వాళ్ళందరూ కూడా మంచి స్థాయిలో ఉండాలని చెప్పి ఆయన అందరూ కోరుకుంటా ఉన్నారు. సో ఈ రోజున వైసీపీ టీడీపీ వాళ్ళు ఎంత బాధపడుతూ ఉన్నారంటే, అరే జనసేనలో మేము కూడా తిరుగుంటే ఇక్కడ పడే కష్టం అక్కడ ఒక్క రోజు రెండు రోజులు అంటే ఇక్కడ పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం, అదే జనసేన పార్టీలో మూడు నాలుగేళ్ల నుంచి కష్టపడి ఉంటే ఈ రోజున మనకు కూడా ఇంకా పెద్ద స్థాయి వచ్చేది. ఏంటిది, సాధారణమైన మనుషులు కూడా ఇంత పెద్ద పొజిషన్ ఇచ్చారు, మనకి కనీసం చిన్న గుర్తింపు కూడా లేదే అని చెప్పి నిజంగా బాధపడుతూ ఉన్నారండి. అది వాస్తవమా కాదా గుండెల మీద చేసుకొని చెప్పమనండి. వైసీపీ సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు కానీ, తెలుగుదేశం సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు కానీ, లక్షలు ఖర్చు పెట్టి గ్రౌండ్ లెవెల్లో తిరిగే వాళ్ళు కానీ, ప్రతి ఒక్కళ్ళు చెప్పండి, ఈ రోజున జనసేన అన్న మాట మీద నిలబడిందా లేదా? జనసేన పార్టీ ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఎస్ మేము తప్పు చేసినా మమ్మల్ని క్షమించేంత మంచి గుణం ఆయనకు ఉంది, మేము తప్పు చేసినా క్షమిస్తారు, మమ్మల్ని ఎవరిని వదిలిపెట్టుకోరు పవన్ కళ్యాణ్ గారు. జనసేన పార్టీలో అతి సామాన్య కార్యకర్తలు కూడా ఒక పెద్ద స్థాయికి వెళ్ళే అవకాశం ఇచ్చారు. వీళ్ళందరిలో చాలామందిని ఇప్పుడే కాదండి, గోయింగ్ ఫార్వర్డ్ మిమ్మల్ని అసెంబ్లీలో కూడా చూసే అవకాశం వస్తుంది మాకు. నిజంగా మీరు అందరు కష్టపడండి, మీ వెనకాల మేము ఉంటాం. కంగ్రాట్స్ మీ అందరికి కూడా. కష్టపడే ప్రతి ఒక్కరికి గుర్తింపు వస్తుంది. గుర్తింపు రావటం, పొలిటికల్ అంబిషన్స్ ఉండటం తప్పు కాదండి. మీకు అది రావటం కూడా అదృష్టం, దాన్ని నిలబెట్టుకోవటం ఇంకా అదృష్టం. సో ట్రై చేయండి, గట్టిగా నిలబెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎక్కడ ఎందుకంటే మీరు పైన చూసారంటే ఒప్పుకోరండి మన జన సైనికులు, వీళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తుంది ఆవిడ అని చెప్పి చెప్పేస్తే ఎంత ఫాస్ట్గా వచ్చినా అంత ఫాస్ట్గా వెళ్తాయి. కాబట్టి పైన చూడొద్దు, అందరిని కలుపుకొని వెళ్ళండి. మీరు అందరూ చాలా కష్టపడతారు. నేను పేర్లు చెప్పట్లేదు, అందరూ ఇంకా చాలామంది ఉన్నారు కదా. మన సుజాత పాండా గారు అవ్వచ్చు, గంటా స్వరూప గారు అవ్వచ్చు, ప్రియా సౌజన్య కానీ, జరీనా మన రావి సౌజన్య, ఇట్లాంటి వాళ్ళు అందరూ ఎంతమంది పేర్లు చూడాలి నేను అన్నీ చెప్పాలంటే నాకు పేర్లు అందరూ తెలియవు. So I'm very happy. So మీ అందరూ కూడా ఇంకా మంచి స్థానాలకి వెళ్ళండి, వెళ్ళాలి, వెళ్తారు, కష్టపడితే తప్పకుండా వెళ్తారు. అది పవన్ కళ్యాణ్ గారు అంటే. పవన్ కళ్యాణ్ గారు అన్న మాటనే నిజంగా నేను నమ్మలేదండి. అవుతుందా మరీ రాజకీయం కదా, ఎంతో కొంత ఉండాలి కదా అని చెప్పి ఒక సాధారణమైన కార్యకర్తలకి, ఇప్పుడు ఎగ్జాంపుల్ జరీనా గురించి చెప్పాలంటే నన్ను కలవడానికి జరీనా నర్సాపేట అనుకుంటా కదా అమ్మాయి, అక్కడి నుంచి బస్సులో వచ్చింది పాపం, టూ అవర్స్ త్రీ అవర్స్ విజయవాడకి. కనీసం వాళ్ళకి బస్సు తప్ప కార్లు కానీ ఇవేమీ కూడా లేవు. అంత సాధారణమైన మహిళలు వీళ్ళు. వీళ్ళందరికీ ఇంత మంచి పొజిషన్ రావాలి వచ్చింది అంటే జనసేన పార్టీయే కారణం. ఇలాంటి పార్టీని నమ్ముకొని మనం ఎంతకాలమైనా ఉండొచ్చు, ఏమీ కాదు, అందరి భవిష్యత్తు బాగుంటుంది. సో thank you అండి, thank you all. I come back, నేను మళ్ళీ లైవ్లోకి వస్తాను. Come back, thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.